ఏమండి, మీరు ఎవరైనా బాగా ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రతి ఒక్కరికి కూడా ఎవరో ఒకళ్ళు నాకు పలాని వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అంటారు కదా. చాలా ఇష్టమైన వారి గురించి మీరు చెప్పకుండా ఉండలేరు కదా. వారి గురించి తలంచకుండా ధ్యానించకుండా ఉండలేరు కదా. ప్రతి మనిషి అంతేనండి. ఏం చేస్తారంటే ఎవరైనా ఒకళ్ళు ఇష్టమైన వాళ్ళు ఉంటే, ఎవరైనా కనిపిస్తే చాలు వాళ్ళ గురించే చెప్తారు, వాళ్ళ గురించే మాట్లాడతారు, వాళ్ళ గురించే ధ్యానం చేస్తూ ఉంటారు. ఏ పని చేసినా కూడా వాళ్ళ గురించే మనకు ధ్యానం ఉంటుంది కదా. వాళ్ళకి వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళ దగ్గర ఉండాలని, వాళ్ళతో సహాసం చేయాలని ఇష్టపడుతూ ఉంటారు కదా. మరి అలాగే మనము దావీదు దగ్గరికి వెళ్ళి నీకెవరైనా ఇష్టం ఉన్నారా అని అడుగుదాం అని అడిగితే ఆయన అంటాడు, అవునవును నాకు కూడా ఒక ఆయన ఉన్న ఇష్టంగా ఉన్నాడు, ఆయన నా రాజు, ఆయన గురించి నేను చెప్పాలని చాలా ఇష్టపడుతున్నా అని అంటాడు. రండి మనం కీర్తనలో కీర్తనల గ్రంథం నలభై ఐదో కీర్తన మొదటి చరణాన్ని మనం చదువుకున్నట్లయితే అంటాడు అక్కడ, ఒక దివ్యమైన సంగతితో నా హృదయము ఉప్పొంగుచున్నది, నేను రాజును గురించి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా వ్రాయువాని కలం వలె ఉన్నది అంటాడు. నాకు ఒక రాజు తెలుసు, ఆ రాజు నా రాజు, ఆ రాజుని గురించి చెప్పాలని చాలా ఇష్టపడుతున్నా. త్వర త్వరగా కవిత రాసేవాళ్ళు ఎలా రాస్తారో, ఎంత స్పీడ్గా రాస్తారో, నేను ఆ విధంగా నా రాజును గురించి నేను మీకు తెలపాలని, నా రాజు ఎలాంటి వాడు, నా రాజు ఏం చేస్తారో ఆ విషయాలన్నీ కూడా చెప్పాలని నేను చాలా త్వరపడుతున్నా, చాలా వేగిరపడుతున్నా. నా హృదయం అయితే ఎంత పొంగిపోతుందో నా రాజుని గురించి చెప్పాలని అని అంటున్నాడు. ఏ నీ రాజులో అంత స్పెషల్ ఉందా, అంత స్పెషాలిటీ ఉందా? అవును, నా రాజు గురించి చెప్పాలంటే నేను అంత ఇష్టపడతా, నా రాజు ఒక ప్రత్యేకించబడినటువంటి వాడు. దావీదు అంటాడు, మరి ఎలాంటి వాడో చెప్పు అని అంటే చెప్తాడు చూడండి, రెండవ వచనంలో అక్కడే నలభై ఐదు రెండవ చరణంలో చెప్తాడు, నరుల కంటే నీవు అతి సుందరుడు అయి ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును అంటున్నాడు. అవునండి, ఇక్కడ మనము చూసినట్లయితే నీవు అతి సుందరుడు అయి ఉన్నావు అని. దేవుడు ఎలాంటి వాడు, నా రాజు ఎలాంటి వాడు అంటే నా రాజు అతి సుందరుడు. నా రాజు ఎలాంటి వాడో తెలుసా? ఒకసారి మనం పరంగీతాలకు వస్తే పరంగీతాలు ఐదో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఐదో అధ్యాయము పదో వచనం నుంచి చూస్తున్నా, నా ప్రియుడు ధవలవర్ణుడు రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతను గుర్తింపవచ్చును. అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకపక్షం వలె కృష్ణవర్ణములు. ఎంత వర్ణన పరంగీతంలో యేసయ్యని గురించి మనం ఇక్కడ చూసుకోవచ్చు. మనము ఇక్కడ షోలమిది చెప్తున్నటువంటి మాటలు ఇవి, సొలొమోను గురించి చెప్తున్నటువంటి మాటలు ఇవే మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి సూచనగా ఉన్నాయి. ఆయన రాజు ఎట్లాంటి వాడు అంటే చాలా సుందరవంతుడు, చాలా అందగాడు. ఆయన ఎలాంటి వాడు అంటే ధవలవర్ణుడు, రత్నవర్ణుడు. పదివేల ఉండని నేను ఆయన గుర్తుపడతా, అంత సుందరమైనటువంటి వాడు ఆయన అంటున్నాడు. ఆయన వెంట్రుకలను వర్ణిస్తున్నాడు. ఆయన చూడండి, ఇంకా పదహారు వచ్చిన ఒక మాట అంటాడు, అతని నోరు అతి మధురము, అతడు అతి కాంక్షణీయుడు, యెరూషలేము కుమార్తెలారా ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు, ఇతడే నా రాజు, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు అంటున్నాడు. నీ స్నేహితుడు ఎవరు? నీ రాజు ఎవరు? నీ దేవుడు ఎవరు? ఆ ప్రియుడే నీ దేవుడా? ఆ స్నేహితుడే నీ రాజా? ఆ రాజే నీ స్నేహితుడా? అవును, ఆ రాజు నిజంగా మన స్నేహితుడైతే, ఆ రాజు నిజంగా మన దేవుడైతే, మన తండ్రి అయితే ఆయన గురించి మనం చెప్పకుండా ఉండలేం కదూ. ఆయన గురించి మనం ధ్యానం చేయకుండా ఉండలేం కదూ. ఆయన గురించి ఇతరులతో మనము షేర్ చేయకుండా మనం ఉండలేము కదూ. అవును, దావీదు దేవుని గురించి ఎరిగిన వాడు కనుక, ఆయన ఎలాంటి వాడో తెలిసిన వాడు కనుక ఆ యొక్క సంగతి చెప్పటానికి ఉత్సాహం ఉప్పొంగుతోంది నా హృదయం అంటున్నాడు. నీ హృదయం ఉప్పొంగుతోందా నీ రాజుని గురించి చెప్పటానికి? ఒకవేళ నీ భర్తే దేవుని కంటే మిన్నగా ఉంటే నీ భర్తని గురించి అనేకులకు చెప్తావు కదా. నీ బిడ్డల్ని నువ్వు ఎక్కువగా ప్రేమిస్తే నీ బిడ్డల గురించి అనేకులకు చెప్తూ ఉంటావు కదా. వీళ్ళని మించిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నీకోసం ప్రాణం పెట్టినవాడు. బిడ్డల్ని ప్రేమించాలి, మన భర్తలు ప్రేమించాలి, మన భార్యలు ప్రేమించాలి ప్రేమించాలి కానీ ఈ ప్రేమను మించింది ప్రేమ ప్రభు యేసుక్రీస్తు ప్రేమ. నీకోసం ప్రాణం ఇచ్చినటువంటి ప్రేమ. ఆయన నా రాజు, నీ రాజు, మన ప్రియుడు, మన స్నేహితుడైన అలాంటి రాజు గురించి దావీదు ఉప్పొంగుతున్నాడు చెప్పాలని. ఏ రోజైనా నీకు అలాంటి ఉత్సాహం వచ్చిందా? దేవుని గురించి చెప్పాలి అనేటువంటి ఆలోచన వచ్చిందా? ఆయన నిజంగా నీ రాజుగా, నీ ప్రియుడుగా నువ్వు పెట్టుకున్నావా? ఒక వారంలో మ్యారేజ్ జరుగుతుందని నీకు ఫిక్స్ అయిందనుకో, ఫిక్స్ అయిన వాళ్ళు ఎలా ఉంటారండి? వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి? వాళ్ళ తలంపులు ఎలా ఉంటాయి? తన యొక్క భర్తను గురించే ఆలోచనలు ఉంటాయి, తన యొక్క భర్తను గురించే తలంపులు ఉంటాయి. ఇదిగో ఎవరైనా అడిగితే ఎంగేజ్మెంట్ అయిందా? అయింది, ఎంగేజ్మెంట్ అయింది. నా నా భర్త ఇలా ఉంటాడు, ఈ పని చేస్తాడు, ఇంత ఉద్యోగం చేస్తున్నాడు, ఎంత సంపాదిస్తాడు, ఇంత అందగాడు కదా చెప్పుకుంటావు కదా. పెళ్ళైన తర్వాత కూడా నీ భర్తను గురించి, నీ భార్యని గురించి ఎంత చక్కగా చెప్పుకుంటావు కదా. అది ప్రేమ.
ఒకవేళ అందంగా లేకపోవచ్చు, కానీ నువ్వు ఇష్టపడి చేసుకుంటున్నావు కనుక అది ఎంతగా నువ్వు వర్ణన చేసుకుంటూ ఉంటావు కదూ. కానీ ఈ రాజు పరమరాజు, నీకోసం ప్రాణం పెట్టినటువంటి రాజు, నిజంగా ఆయన అందగాడండి, స్వరూప సౌందర్యములు కలిగినటువంటి వాడు. ఆ కల్వరి శిలువలో వేలాడినప్పుడు ఒక మాట ఉంది, మనం చూస్తాం కదా యెషయా గ్రంథంలో, స్వరూప సౌందర్యములను పోగొట్టుకున్నాడు అక్కడ ఆ కల్వరి శిలువలో. సౌందర్యవంతుడు మన రాజు. చూడండి, ఇంకొంచెం ముందుకెళ్తే అలాంటి రాజు దగ్గరికి రాణి వస్తుంది. అలాంటి రాజు రాణిని కోరుకుంటున్నాడు. ఎలా అంటే చూద్దారండి, అక్కడే కీర్తనల గ్రంథం నలభై ఐదు పదకొండు, ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము అంటున్నాడు. ఎవరి సౌందర్యవతి? పదకొండవ వచనములో చూస్తే, ఈ రాజు నీ ప్రభు, అతడు నీ సౌందర్యము కోరినవాడు, అతనికి నమస్కరించుము అంటున్నాడు. అవునండి, నీ సౌందర్యము కోరినవాడు, అతడు సౌందర్యవంతుడు కనుక భార్య యొక్క సౌందర్యాన్ని కూడా కోరినటువంటి వాడు. భార్య కూడా సౌందర్యంగా, సుందరంగా, అందంగా ఉండాలని కోరినటువంటి వాడు ఆ రాజు. ఇంకొంచెం ముందుకొస్తే అక్కడ పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే, అంతఃపురములో నుండి రాజకుమార్తె కేవలము మహిమ కలిగి ఆమె వస్త్రము బంగారు బుట్టా పని చేసినది అనుంది. అక్కడ ఆమె ఒక సౌందర్యవంతురాలు. ఆమెను ఎలా వర్ణించారు అని అంటే, ఆ పెండ్లి కుమార్తె పెండ్లి కొడుకు దగ్గరికి వచ్చేటప్పుడు ఎలా ఉన్నది అని అంటే అక్కడ చెప్తున్నాడు, ఆ రాజకుమార్తె కేవలము మహిమ కలిగినది. ఆత్మీయ జీవితంలో మన రాజు ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి మనం తీసుకురాబడాలి అని అంటే మనము మహిమతో ఉండాలి. దేవుడిచ్చిన మహిమ మనలో కనపడాలి. మోషే దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నలభై దినములు ఆయన పది ఆజ్ఞలు రాపించుకునేటప్పుడు దేవుని సన్నిధిలో నలభై దినములు ఉన్నాడు. ఆ రాత్రి పగలు ఉన్నప్పుడు మోషే కిందకు దిగి వచ్చేటప్పుడు ఎవ్వరు కూడా మోషే ముఖమును చూడలేకపోయారు. అంత ప్రకాశవంతంగా మహిమతో నిండిపోయింది. ఎప్పుడు వస్తుంది మహిమ అని అంటే ప్రభు యొక్క సన్నిధిలో మనము గడిపినప్పుడు ఆ మహిమ మన మీద పడుతుంది. మనము మహిమ కలిగినటువంటి వస్త్రమును ధరించినటువంటి వారంగా మనం ఉంటాం. అలాంటి సౌందర్యము దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో మనం ఎంత ఉండగలమో అంతగా దేవుని యొక్క మహిమ మన మీద నింపబడుతుంది. వాళ్ళు ప్రత్యేకంగా కనిపిస్తారు. మోషే అంతవరకు వాళ్ళతో ఉన్నాడు, కానీ అక్కడ దేవునితో సహవాసము చేసిన తర్వాత అక్కడి నుంచి దిగి వచ్చేటప్పుడు ఆయనను చూడలేకపోయారు. అది దేవుని యొక్క మహిమ చేత కప్పబడినటువంటి మోషే కనిపించారు. అవునండి, నీవు కూడా దేవుని యొక్క మహిమ చేత కప్పబడినటువంటి వాడవుగా దానవుగా నువ్వు ఉండాలి అని అంటే దేవుడి సన్నిధిలో మనం ఎంత గడపగలిగితే, దేవునితో సహవాసం ఎంత గడపగలిగితే అంత మహిమ మన మీద కుమరించబడుతుంది. అక్కడ రాయబడింది, రాజకుమార్తె కేవలము మహిమ కలిగినది అని రాయబడింది. చూడండి, ఇంకొక మాట ఉంది, ఆమె వస్త్రము బంగారు బుట్ట పని కలి చేసినది అని ఉంది. బంగారము అంటే విడుదలకు సూచనగా ఉన్నది. ఆమె ఈ లోకం నుంచి విడుదల పొందినటువంటి ఆమె, ఆమె విడుదల పొంది సాతాను చేతిలో నుంచి ఆమె విడుదల పొందింది. విడుదల పొందినటువంటి ఆమె ఇప్పుడు సాతాను కింద నుంచి విడుదల పొంది యేసు క్రీస్తు దగ్గరికి తీసుకుని రాబడుతోంది. అక్కడ పద్నాలుగో వచనం చూస్తే, విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకుని రాబడుచున్నది. ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలైన కన్యకలు నీ యొద్దకు తీసుకుని రాబడుచున్నారు అని రాయబడింది. అవునండి, ఆమె ఎట్లంటే విచిత్రమైనటువంటి వస్త్రము ధరించినటువంటి ఆమెగా ఉన్నది. ఒక విచిత్రమైన వస్త్రం, మహిమ వస్త్రము ధరించింది, రక్షణ వస్త్రం ఆమె ధరించింది. ఆమె ఆ వస్త్రము ధరించుకొని ఆ రాజు దగ్గరికి నడిపించబడుతోంది. అవును కదండి, మ్యారేజ్ అప్పుడు మామూలుగా నువ్వు ఇంట్లో వేసుకునేటువంటి వస్త్రం నువ్వు వేసుకోవు కదా, మామూలుగా నువ్వు ఉండవు కదా. ఉన్నటువంటి వారందరిలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో నువ్వు అలంకరించబడి ఉంటావు. నీ రాజు దగ్గరికి, నీ భర్త దగ్గరికి, పెండ్లి కుమారుడు దగ్గరికి తీసుకొని రాబడుతున్న పెండ్లి కుమార్తె ఒక ప్రత్యేకమైన రీతిలో అలంకరించబడి ఉంటుంది కనుక చేరువచ్చిన ప్రతి ఒక్కరి కన్నులు ఆ పెళ్లి కుమార్తె మీదే ఉంటుంది. ఆ పెళ్లి కుమార్తెని చూస్తారు, ఎంత చక్కగా సౌందర్యవంతంగా అలంకరించబడి ఉంటుంది. కన్ను ఆర్పకుండా చూస్తూ ఉంటారు కదా. మరి ఈ లోకపు ఆ క్రైస్తవ పెళ్లి కుమార్తెని చూడటానికే అంత మనం కన్నార్పకుండా చూస్తే, పెళ్లి కుమారుడు కూడా తన పెళ్లి కుమార్తెను ఆ విధంగా చూస్తూ ఉంటాడు కదా. కాబట్టి యేసు ప్రభు కూడా నీ అందమును కోరినటువంటి వాడు. యేసు ప్రభు కూడా తన రక్తం ఇచ్చి మహిమ వస్త్రమును నీకు ధరింపు చేసినటువంటి వాడు. మహిమ వస్త్రమును ధరించుకున్నావా అంటే ఆయన సన్నిధిలో ఎక్కువగా నువ్వు గడపగలుగుతున్నావా? నువ్వు ఎక్కువగా గడపగలిగితే విచిత్రమైనటువంటి వస్త్రమును దేవుడు నీకు ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. ఈమె విచిత్రమైనటువంటి వస్త్రమును ధరించి రాజు దగ్గరికి, పెండ్లి కుమారుడు దగ్గరికి తీసుకొని రాబడుతూ ఉన్నది. ఆమె ఒక్కతే కాదు, ఆమెతో పాటు చెలికత్తెలు కూడా వస్తున్నారు. ఆ చెలికత్తెలను తీసుకొని ఈమె రాబడుతోంది. అవునండి, ఈ లోకంలో రక్షింపబడినటువంటి నీవు, ఒక పెళ్లి కుమార్తెగా అలంకరించబడుతున్నటువంటి నీవు ఒక్కదానివే రాజు దగ్గరికి పోవటానికి లేదు. నీతో పాటు కొంతమంది చెలికత్తెలను తీసుకుని వెళ్ళాలి, కొన్ని ఆత్మలను నీతో పాటు తీసుకుని వెళ్ళాలి. ఆ రాజుని ఎదుర్కోవటానికి ఆమె వెనక కొంతమంది చెలికత్తెలు ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ దేవుడు పిలిస్తే నీవు నేను వెళితే, రాజుని ఎదుర్కోవటానికి వెళితే మన వెనక ఎంతమంది చెలికత్తెలు ఉన్నారు, మన వెనక ఎంతమంది ఆత్మలు ఉన్నారు, ఎంతమంది మనల్ని తీసుకొని వస్తూ ఉన్నారు. ఇదిగో ఈమె ద్వారా నేను, ఈయన ద్వారా నేను రక్షింపబడ్డాను. నీతో పాటు ఎంతమందిని నువ్వు తీసుకొని వెళ్తున్నావు, ఎంతమంది చెలికత్తెలు నీ వెనక ఉన్నారు. చూడండి అక్కడ ఎంత చక్కని మాటలుంది. ఆమె విచిత్రమైన పనిగల వస్త్రము ధరించుకొని రాజు వద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది. ఆమెను వెంబడించి ఆమె చెలికత్తెలైన కన్యకలను నీ యొద్దకు తీసుకొని రాబడుచున్నారు. రాబడుచున్నారు వాళ్ళు వస్తున్నారు, చెలికత్తెలతో కూడా వస్తున్నారు. రాజు దగ్గరికి నువ్వు రావాలి అంటే నువ్వు ఒక్కదానివే కాదు, నీతో పాటు కొంతమందినైనా వెంట పెట్టుకుని రాజు దగ్గరికి రావాలి. ఈ క్షణంలో దేవుడు ఒకవేళ పిలిస్తే కొంతమందినైనా వెనక పెట్టుకున్నావా? ఉన్నారా? నీతో పాటు వస్తున్నారా? దేవుడు వేస్తున్న ప్రశ్న. యెషయా గ్రంథం అరవై ఒకటి పదో వచనంలో మనం చూసినట్లయితే, శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. ఆమె అంటోంది, పెండ్లి కుమార్తె రక్షణ వస్త్రం. ఇక్కడ వేరే వేరే వస్త్రం, పన్ను ఇరవై వేలు పెట్టి పట్టు వస్త్రం ధరించావా? లక్ష రూపాయలు పెట్టి ఒక పట్టు వస్త్రం ధరించి చీర కొనుక్కొని వేసుకున్నావని అడగట్లేదు. కానీ ఇక్కడ ఏమో చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, ఇదిగో నా రాజు, నా యొక్క భర్త నాకు ఏమిచ్చాడు అని అంటే రక్షణ వస్త్రమును ధరించు అని రక్షణ వస్త్రమునిచ్చాడు. యేసుక్రీస్తు రక్తమునిచ్చాడు. ఆ రక్తములో కడగబడితే రక్షణ వస్త్రము నేను ధరించుకున్నట్లే. ఆ రక్షణ వస్త్రము ధరించుకున్నావు అని అంటే యేసుక్రీస్తు రక్తంలో కడగబడినట్లే. నువ్వు రక్షణ వస్త్రం ధరించుకున్నావా? దానితో పాటు మహిమ వస్త్రమును ధరించుకున్నావా? ఎప్పుడైతే నీ రాజును నువ్వు ఇప్పుడు మేనేజ్ చేసుకోవటానికి వెళ్తున్నావు, నీ ఆలోచనలు, తలంపులు, నీ యొక్క ధ్యాస ఆయన మీదే ఉన్నదా? లోకానుసారమైన ఆలోచనలు, తలంపులతో నువ్వు ఉన్నావా? ఆ రాజును ఎదుర్కోవటానికి నీ తలంపుల, ఆలోచనలు, ఆయన ఎంత సుందరుడో, ఆయన సుందరత్వాన్ని, ఆయన అందాన్ని నువ్వు ఆయన గురించి నువ్వు అనేకులకు చెప్పి, చెలికత్తెలకు కూడా చెప్పి తీసుకుని వస్తున్నావా? ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, ఆయన నాకు రక్షణ వస్త్రము ధరింపచేసి ఉన్నాడు, ఒక విచిత్రమైన వస్త్రము ధరింపచేస్తున్నాడు అని అంటున్నాడు. చూడండి, రక్షణ వస్త్రం నాకు ధరింపచేసి ఉన్నాడు, నీతి అనేటువంటి పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు. ఎంత ఇదే విచిత్రమైన వస్త్రం అంటే ఏంటి అని అంటే, విచిత్రమైన వస్త్రం రక్షణ వస్త్రం, విచిత్రమైన వస్త్రం నీతి వస్త్రం. నీ విచిత్రమైన వస్త్రం ఏంటి అని అంటే మహిమ కలిగినటువంటి వస్త్రం. ఈ యొక్క వస్త్రముల చేత అలంకరించబడినటువంటి వారే దేవుని దగ్గరికి తీసుకొని రాబడతారు. ఆమె ఆ యొక్క గృహంలో నుంచి ఆమె తీసుకొని రాబడుతున్నది ఈ వస్త్రముల చేత విచిత్రంగా రాజ్యవస్త్రము అంటే మహిమ వస్త్రము, నీతి వస్త్రము, రక్షణ వస్త్రము అన్నీ కూడా రంగులు రంగులుగా వేసుకుని ఆమె రాజు దగ్గరికి నడిపించబడుతోంది.
చూడండి, కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసిస్తూ ఉంది. ఒక రాజుని గురించి చెప్పటానికి నా హృదయం పొంగుతోంది అంటాడు దావీదు. ఇదిగో ఇక్కడ అంటుంది, ఏమంటోంది పెళ్లి కుమార్తె, ఇప్పుడు ఆయన ఆ వస్త్రాలు, విచిత్రమైన వస్త్రాలు నాకు ఇచ్చాడు కనుక నా హృదయం పొంగుతోంది, నా హృదయం సంతోషంగా ఉంది, నా హృదయం ఆనందిస్తోంది. ఎంత విచిత్రమైన వస్త్రం ఎవరికి లేదు లోకంలో, నాకు ఇచ్చాడు ఆయన విచిత్రమైన వస్త్రం. కాబట్టి నేను సంతోషంగా ఉన్నా, నేను ఆనందంగా ఉన్నా. ఆయన దగ్గర పోవటానికి నాకు ఎంతో సంతోషంగా నేను ఆయన దగ్గరికి వెళ్తున్నా, నేను త్వరగా ఆయన దగ్గర కలుసుకోవాలనుకుంటున్నా. నిజంగా నీకు ఆనందం ఉందా? దేవుణ్ణి కలుసుకోవడానికి, దేవుణ్ణి ఎదుర్కోవటానికి ఆ ఉల్లాసం ఉందా? ఆ సంతోషం ఉందా? మనకు ఆ సంతోషం కావాలి. ఎప్పుడు ఆ సంతోషం వస్తుందంటే ఈ విచిత్రమైనటువంటి నీతి వస్త్రం, మహిమ వస్త్రం, రక్షణ వస్త్రం, ఈ వస్త్రాన్ని మనం ధరించినప్పుడు మనకు ఆ సంతోషం వస్తుంది, ఆ ఆనందం వస్తుంది. చూడండి, ఇంకొంచెం ముందుకెళితే కీర్తనల గ్రంథం నలభై ఐదు పదిహేను చరణంలో మనం చూస్తే, ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు, రాజనగరులోనికి ప్రవేశిస్తున్నారు. అవునండి, రాజనగర్లో రాజును చూడటానికి ఆ సౌందర్యవంతుడైన ఆ ఆ యొక్క అందమైనటువంటి నాకు రక్షణ వస్త్రం ఇచ్చినటువంటి ఆ రాజును ఎదుర్కోవాలని నేను ఎంత సంతోషంగా దానిలోనికి ప్రవేశించాలని నేను ప్రవేశిస్తూ ఉన్నా. ఇంకో మాట చెప్తాను చూడండి, అక్కడ తొమ్మిదో వచనంలో చూస్తే, నీ దయనొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది. ఆమె ఇంకా ఏం అలంకరించుకుందంట? రాణి ఓఫీరు బంగారము వాటన్నిటి చేత ఆమె టాప్ టు బాటం అలంకరణ చేసుకుందట ఆ కుమార్తె. అవునండి, నువ్వు దేవుని యొక్క కుమార్తెగా మారావు కదా, నువ్వు కూడా, నువ్వు నేను కూడా, మనం కూడా దేవుని బిడ్డలంగా మనం మారాం కదా, క్రైస్తవులు మనం చెప్పుకుంటున్నాం కదా. మరి ఇలాంటి అలంకరణ మనం చేసుకున్నామా? ఇలాంటి అలంకరణ మనం చేసుకున్నామా? ఇలాంటి అలంకరణతో మనం ఉన్నామా? కానీ ఈ లోకం అలంకరణ మనం చూసినట్లయితే ఒకసారి పేతురు రాసిన మొదటి పత్రిక మూడు మూడులో మనం ఒకసారి చూసినట్లయితే, జడలు అల్లుకున్నట్టు, బంగారు నగలు పెట్టుకున్నట్టు, వస్త్రములు ధరించుకున్నట్టు, వెలుపటి అలంకారము అలంకారముగా ఉండక అని రాయబడింది. అవునండి, ఈ అలంకారముతోనే మనం అలంకరించుకుంటున్నాము. కానీ ఓఫీరు రాణి అపరంజితో అలంకరించుకొని ఆ అలంకరణ, దేవుడిచ్చిన ఆత్మీయమైనటువంటి అలంకరణ మనకు కావాలి. ఆ అలంకరణతో ఆయన యొక్క కుడి పార్శ్వమున ఆమె నిలుచుకున్నదట. మనం ఒకసారి పద్నాలుగో వచనంలో చూస్తే, ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యము కోరినవాడు. కీర్తనల గ్రంథం నలభై ఐదు పదకొండవ వచనం చదువుతున్నా. ఈ ప్రభు నీ సౌందర్యము కోరిన అతనికి నమస్కరించుము అంటున్నాడు. ఎలా నమస్కరించాలి అని అంటే పదవ వచనంలో చదివితే అక్కడే, కుమారి ఆలకించుము, ఆలోచించుము, చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని నీవు మరువుము అంటున్నాడు.
ఇదిగో నువ్వు రక్షణ పొందిన బిడ్డవు కదా, లోకంలో ఉండి బ్రతుకుతున్నటువంటి దానవు కదా, నీ స్వజాన్ని మరువు. నీ స్వజనము అంటే ఏంటి? ఈ లోకమును మర్చిపో, ఈ లోకపు అలవాట్లను మర్చిపో, ఈ స్వజనాన్ని మర్చిపో, ఇక మర్చిపో. నీ రాజు సౌందర్యవంతుడు, అతడు నీ సౌందర్యము కోరినవాడు, నీ రక్షణ కోరినవాడు, నీ మహిమ వస్త్రమును చూడాలని, నీ యొక్క ప్రేమను పొందుకోవాలని ఆయన నిన్ను ఆశపడి నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. నీ సౌందర్యము చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. చూడండి అక్కడ ఏముందో, నీ తండ్రి ఇంటిని మరువము. ఎవరు అంతకుముందు నీకు తండ్రి? సాతానుడు నీకు తండ్రిగా ఉన్నాడు. ఎంతవరకు లోకాశలతో నువ్వు బ్రతికావు, నేత్రాశలతో బ్రతికావు, శరీరాశలతో బ్రతికావు, కానీ ఆ మురికి వస్త్రములను తీసివేసి ఇప్పుడు దేవుడు నీకు విచిత్రమైనటువంటి వస్త్రాలు ధరింపచేశాడు. ఈ అందం ఆయన కోరుకుంటున్నాడు, పరిశుద్ధత కోరుకుంటున్నాడు, పవిత్రత కోరుకుంటున్నాడు. ఆయన అలాంటి పెండ్లి కుమార్తె నాకు కావాలి అని అంటున్నాడు. అలాంటి పెండ్లి కుమార్తెగా చెలికత్తెలను వెంట పెట్టుకుని ఆయన్ని ఎదుర్కోవటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? లోకాశల చేత ఇంకా నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావా? దేవుడిచ్చిన సౌందర్యము నిజంగా నీకు సౌందర్యంగా ఉందా? దేవుడి దినం మాట్లాడుతుండగా మనం ఒకసారి ఆలోచన చేసుకుందామా? పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షయాలంకారము కల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగినది అంటున్నాడు. మిగుల విలువ కలిగినది, వాల్యుబుల్ థింగ్ ఏంటిదేనంటే ఇది సౌందర్యము. ఏ సౌందర్యము? హృదయ అంతరంగపు సౌందర్యం. అది కోరుకునేది ఆయన. వెలుపటి అలంకారం కాదు, అంతరంగ స్వభావము, సాధువైనట్టు మృదువైనటువంటి ఆ గుణమును అక్షయాలంకారముతో అలంకరించబడినటువంటి ఆ గుణాన్ని కోరుకుంటున్నామా? అయ్యా, నీవు ఏ అలంకారము చేత అలంకరించబడుతున్నావు? ఈ లోకములో ఉండగా అలంకరించబడాలి మనము. ఎస్తేరును చూస్తే మనము ఎంత చక్కగా ఆమె అలంకరించబడింది. ఆరు నెలలు మరి హేగ చేత ఆమె అలంకరించబడింది. ఈ పీరియడ్ అంతా కూడా మనము ఈ వస్త్రముల చేత ఈ యొక్క రాణి ఓఫీరు అపరంజులతో అలంకరించ పరిశుద్ధమైనటువంటి ఈ యొక్క చూడండి, ఇంకొక మాట అక్కడ ఉన్నది, నీతి క్రియల చేత మనం అలంకరించబడేటువంటి వారంగా మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, ఎవరు ఈ అలంకరణ చేసుకునేది అని అంటే, ఈ అలంకరణ క్రీస్తు సంఘమునకు శిరస్సు అయి ఉన్నాడు. మనం బాడీ ఒక అవయములో ఉన్నాం. నీ ఒక చెయ్యి అయితే నేను ఒక చెయ్యి, ఇంకొకళ్ళు కాలు అయితే ఇంకొకళ్ళు ఇంకొక కాలు, అవయవములుగా ఉన్నాము. కనుక ఈ యొక్క బాడీ అంతా కూడా అలంకరించబడాలి. నువ్వు దీనిలో అంటుకట్టబడి ఉండాలి. ఈ మడ ద్వారా, పరిశుద్ధాత్ముని ద్వారా మనము అంటుకట్టబడి, క్రీస్తు శిరస్సు అయితే పరిశుద్ధాత్మ ద్వారా మనం ఈ బాడీ అంటుకట్టబడి ఉండాలి ఆయనలో. అప్పుడే మనం ఈ అలంకరణ, దేవుడి ఆలోచనలు మనకు వస్తాయి, దేవుని యొక్క తలంపులు మనలోనికి వస్తాయి, ఆయన శిరస్సుగా మనం పెట్టుకుంటాం. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఎందుకు ఆ విధంగా దేవుడు నిన్ను ఆ ఈ అలంకరణ చేసుకోమంటున్నాడంటే ఆయన పరిశుద్ధుడు. అందుకనే సంఘం అనేది ఒక స్త్రీగా పోల్చబడింది, పెళ్లి కుమార్తెగా పోల్చబడింది. ఆ సంఘం ఏ విధంగా ఉండాలి అని అంటే చూడండి, అక్కడ ఉంది ఇరవై ఏడో వచనంలో మనం చదివితే, క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధంగాను నిర్దోషమైనదిగాను మహిమ గల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అర్పించుకొనెను అని రాయబడింది. అవునండి, నీకు కళంకం ఉండకూడదు, ముడత ఉండకూడదు, మచ్చ ఉండకూడదు, డాగ్ ఉండకూడదని ఆయన అనుదినము ఈ వాక్యం ఎందుకు వినిపిస్తున్నాడు? అనేకుల చేత వాక్యం ఎందుకు వినిపిస్తున్నాడు? సంఘములో వాక్యం ఎందుకు వినిపిస్తున్నాడు? దేవుడునంటే వాక్యము అనేటువంటి ఉదక స్నానము చేత మనం స్నానం చేయబడి, దేవుడిచ్చినటువంటి ఈ యొక్క వస్త్రముల చేత అలంకరించబడి మనము నిర్దోషంగా నిష్కల్మషంగా ఆయన ఎదుట మనము నిలబడాలి. ఆయన కుడిపార్శ్వమున మనం నిలబడాలి. మన పెళ్ళప్పుడు మన భర్త మన ప్రక్కన ఉంటే, మనము ఆయన ప్రక్కన ఉంటే నిజంగా ఏం తలంపులు వస్తాయండి మనకి? మా అమ్మ, మా నాన్న, మా అక్క, నాకు అన్ని అవసరాలు ఉన్నాయి, నేను పోయి వంట చేయాలి, గుర్తొస్తుందా? రాదు కదా. మన ప్రక్కనున్న భర్త గురించి, ప్రక్కనున్న భార్యని గురించి ఆలోచిస్తాం. నీ రాజు దగ్గర పోయి నువ్వు ప్రక్కన నిలబడ్డావు, ప్రక్కన నిలబడే సమయం వచ్చింది. ఆయన క్రీస్తు శిరస్సులో నువ్వు అంటుకట్టబడి ఉన్నావు కనుక, నువ్వు బాడీగా ఉన్నావు కనుక, ఓ నిర్దోషంగా నిష్కల్మషంగా మచ్చ డాగు ముడత ఏది కూడా లేకోకుండా నిన్ను ఆయన ఎదుట నిలబెట్టుకోవాలని ఆయన ఇష్టంగా ఉన్నాడు. అందుకే నీ వాక్యము చేత నిన్ను శుద్ధి చేయాలని ఆనుదినము ఈ వాక్యము చేత నిన్ను హెచ్చరిస్తూ బలపరుస్తూ ఉన్నాడు. నువ్వు వాక్యం చదువుతూ ఉన్నావా? వాక్యంతో హెచ్చరించబడుతున్నావా? అనుదినము వాక్యం చేత నువ్వు కడగబడుతూ ఉన్నావా? కడగబడితే ఈ యొక్క వస్త్రములు మురికి కావు. అప్పుడు ఆయన ఎదుట ఆయన ఎదుర్కోవటానికి మనం సిద్ధంగా ఉంటాం. చూడండి, అక్కడ ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఏడవ వచనం చూస్తే, ఆయనను స్తుతించుడి, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకొని ఉన్నది కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహింపరిచెదము. సంతోషించి ఆనందించాలంటండి. భార్య తన్ను తాను సిద్ధపరచుకున్నది. సిద్ధపరచుకున్నావా?
దేవుణ్ణి ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నావా? అక్కడ ఎనిమిదో వచనం చూడండి. మరియు ఆమె ధరించుకున్నట్టుకు ప్రకాశములు నిర్మలములైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. నీతి క్రియల చేత ఇక్కడ ఉన్నంతకాలం మనం మనం పరిశుద్ధపరచుకోవాలి, నీతి క్రియలు ధరించుకోవాలి. కాబట్టి అలాంటి అందమైనటువంటి విచిత్రమైన వస్త్రం ధరించుకొని మన ప్రభువైన యేసుక్రీస్తు ఆ రాజును, ఆ రాజు ప్రక్కన నిలబడటానికి సిద్ధపడదామా? పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతుండగా మనల్ని మనం అలంకరించుకుందామా? ఆయన వచ్చే సమయం దగ్గరికి వచ్చింది. గొడవపడే గుంపులో కాకుండా ఎత్తబడి ఆయన కుడిపార్శ్వం నిలబడి ఆయన చేయి పట్టుకొని ఈయనైనా రాజు అనే దివ్యమైన సంగతితో మనం ఒక అందరికీ చెప్పి ఈయనైనా రాజుని చాటిస్తామా? ఆ విధంగా చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయండి.